నమస్కారం, మీ Kadamba Malika ఛానల్కి స్వాగతం. ప్లీజ్ అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. కింద ఉన్న డిస్క్రిప్షన్లో మా ఇతర వీడియో లింకులు కూడా ఇవ్వబడ్డాయి. ప్లీజ్ వాటిని కూడా ఒక్కసారి చూసి మీకు నచ్చితే కనుక మీ గ్రూప్స్ అన్నిట్లో ఫార్వర్డ్ చేసి మాకు సపోర్ట్ అందించండి. మనము దరి చేరిన నావ అనే కథ చెప్పుకుంటున్నాం కదా, దానిలో నాలుగో పార్ట్. చందన తన ఇంటర్వ్యూ ఇవ్వబోయే ఆఫీస్ ప్రాంగణంలోకి అడుగుపెట్టింది. ఆ కార్పొరేట్ ఆఫీసు చూసి ఆశ్చర్యపోయింది. అప్పటికే ఆ కంపెనీ ఎండి ఆ అమ్మాయి వచ్చిందేమో అని తన పిఏని నాలుగు సార్లు అడిగారు. చందు రిసెప్షన్ దగ్గరికి వచ్చి తనకి వచ్చిన లెటర్ చూపించింది. రిసెప్షన్లో అమ్మాయి ప్లీజ్ వెయిట్ మేడం అని లోపల ఎవరితోనో ఫోన్లో మాట్లాడి, madam please this side last room M D గారిది, మీరు వెళ్ళొచ్చు అంది. Thank you అని చెప్పి ఆ ఆఫీస్ అందాలు తిలకిస్తూ, ఏంటి డైరెక్ట్గా ఎండీ గారి దగ్గరికే, ఈ లెటర్లో ఇంటర్వ్యూ అని కదా ఉన్నది అని ఆలోచనగా నడవసాగింది చందన. ఈ లోపల ఒక ముసలాయన ఎదురు వచ్చి మిస్ హరిచందన అన్నారు. ఎస్ సార్, నమస్తే అంది. ఆయన చిరునవ్వు నవ్వి నమస్తే కమిన్ అని తనతో పాటు రూమ్ దగ్గరికి తీసుకువచ్చి, ఇదే ఎండీ గారి రూమ్ అమ్మ, వెళ్ళు లోపలికి అని చెప్పి వెళ్ళిపోయారు. చందన అదే ఆశ్చర్యంతో డోర్ మీద నాక్ చేసింది. ఎస్ అన్నదో గొంతు లోపల నుంచి. మే కమిన్ సార్ అంది. ఎస్ కమిన్ అన్నాడు. అవతల వైపు తిరిగి కంప్యూటర్లో ఫాస్ట్గా టైప్ చేస్తున్న వ్యక్తి లోపలికి వచ్చి good morning sir, I'm Harichandana అంది. ప్లీజ్ బీ సీటెడ్ అన్నాడు. Thank you sir అని కూర్చుంది. అతను టైప్ చేయటం పూర్తి చేసి పక్కనే ఉన్న ప్రింటర్ నొక్కాడు. దానిలోంచి కాగితం బయటకు వచ్చింది. అది తీసుకొని ఇటు తిరిగాడు. అతన్ని చూసి షాక్ అయింది Chandana. Good morning uncle, sorry sir మీరా అంది. ఉదయ్ చంద్ర నవ్వాడు. అవును, ఇదిగో this is your appointment order అన్నాడు. ఇంకా ఆశ్చర్యంతో ఇది నిజమేనా అన్నట్లు చూసింది చందు. అతను నవ్వి ఆ పేపర్లో సైన్ చేసి ఆఫీసు స్టాంపు వేసి ఇచ్చాడు. ఈ లోపల బెల్ నొక్కాడు. బాయ్ రెండు గ్లాసుల ఆరెంజ్ జ్యూస్ తీసుకొచ్చి అక్కడ పెట్టాడు. హ్యావిట్ అమ్మా అన్నాడు. అయినా కూడా మొహమాటంగా చూస్తూ కూర్చుంది చందన. ఉదయే స్వయంగా తీసుకొని ఆ గ్లాసు చందనకు ఒకటి ఇచ్చాడు. తను ఒకటి తీసుకున్నాడు. చందన సిగ్గుగా మొహమాట పడిపోయింది. అతనేంటి, తనకి మర్యాదలేంటి అని అనుకుంది. Don't feel shy Chandana, please have it. చూడమ్మా, నేను నీ ఫాదర్ లాంటి వాణ్ణి, సో ప్లీజ్ అన్నాడు.
గ్లాస్ తీసుకొని నవ్వి thanks అంది. చందన, నిన్న ట్రైన్లో నేనే నిన్ను చూశాను. నీ మాటలోని పర్ఫెక్ట్నెస్ కనిపెట్టాను. నీ సిన్సియారిటీ, పనిచేయాలన్న నీ కమిట్మెంట్ నాకు నచ్చింది. కాబోయే భర్త జిల్లా కలెక్టర్ అవుతుంటే అయినా కూడా ఇండిపెండెన్స్ వదులుకొని నీ పట్టుదల నాకు నచ్చింది. మోహిత్ ఫీల్ అవ్వకుండా తనని ఒప్పించి బ్రతిమలాడి నీ పని చేసుకో చేసుకోగలిగిన నీలో ఉన్న సాధించగలననే దీక్ష నచ్చింది. So your interview is over అన్నాడు. సార్, నాలో ఇన్ని చూసారా మీరు అంది. ఉదయ్ నవ్వాడు. అతన్ని చూడగానే ఆమెకి ఎంతో గౌరవభావం ఏర్పడింది. బిలో ఫిఫ్టీ ఉంటాడు. చాలా చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. అతను అంత ఏజ్ ఉన్నట్లు అసలు కనిపించనే కనిపించట్లేదు. బట్టతల లేదు, కానీ మాడు మీద మధ్యలో జుట్టు పలచబడింది. తెల్లటి తెలుపు పెదవులపై దరహాసం. వండర్ఫుల్ అనుకుంది. ఈ లోపల కళ్ళ ముందర చిటికెలు పడ్డాయి. ఉలిక్కి పడింది చందన. ఉదయ్ ఉదయ్ని చూసి సారీ సార్ అంది. ఏంటమ్మా, what are you thinking అన్నాడు. నథింగ్ సార్ అంది. నవ్వి చూడు హరి అనగానే ఉలి మళ్ళీ ఉలిక్కి పడింది. ఉదయ్ చూసి సారీ, ఎనీథింగ్ రాంగ్ అన్నాడు. నో సార్, హరి అని మా అమ్మ ఒక్కతే పిలుస్తుంది అంది. నాకు గబాలను వచ్చేసింది. Sorry if you have any problem అని అన్నాడు. లేదు సార్, అలానే పిలవండి అంది. అతను నవ్వి ఓకే అన్నాడు. చూడమ్మా, నువ్వు వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ అన్నావు. మా ఇల్లు లంకంత ఉంటుంది. నేను మా అబ్బాయే ఉంటాం. If you don't mind మా ఇంట్లో ఉండొచ్చు అన్నాడు. కానీ సార్ అది I know your problem. చూడమ్మా, నిన్ను చూడగానే నాకెందుకో ఎక్కడో ఏదో మిస్ చేసుకున్న వాళ్ళు నాకు గుర్తొచ్చారు. నా మనసు అలానే ఆలోచిస్తోంది. నాకు తెలుసు ఈయనేంటి, ఈ స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటి, ఈ స్పెషల్ ట్రీట్మెంట్ ఏంటి అని అపార్థం చేసుకోకు. నీ తండ్రి లాంటి వాణ్ణి. ఊరికే ఉండద్దులే, మా అబ్బాయికి తోడు ప్లస్ ట్యూషన్ కూడా చెప్దు గాని అని అన్నారు. అక్కడ ఇంకెవరు ఉండరు. So you will be fully safe and secure. నా కొడుకు వయసు పదహారు సంవత్సరాలు. సో లైక్ your brother అన్నాడు. నవ్వింది చందన. ఓకే సార్ అంది. కానీ ఒక్కసారి అమ్మతో మోహిత్తో కూడా చెప్పి అంది. ఓకే ఓకే, మీ ఆయన్ని అడుగు, మీ అమ్మగారిని అడుగు, ఒకవేళ వాళ్ళు వినకపోతే నేనే బ్రతిమలాడతా కావాలంటే అన్నాడు. నవ్వింది తలంచుకొని. You come at nine o'clock tomorrow అన్నాడు. Thank you sir అంది. ఫోన్ చేస్తావా మోహిత్కి? ఫోన్ చేసి నాకు చెప్పు అన్నాడు. ఎస్ సార్ అంది. ఓకే అని డ్రైవర్ని పిలిచి అమ్మాయి గారిని ఇంటి దగ్గర దింపిరా అన్నాడు. సార్ పర్వాలేదం పర్వాలేదండి అంది. లేదు లేదు నువ్వు వెళ్ళమ్మా అని అన్నాడు. సరే అని thank you చెప్పి తలూపి వెళ్ళింది.
వెళ్ళాక ఉదయ్ చంద్ర వెనక రిలాక్స్డ్గా వాల్తూ కుర్చీలోకి ఆలోచించసాగాడు. వసు ఎక్కడున్నావు? నీలాగే పెద్ద జడ, నిండుగా పెద్ద పెద్ద కళ్ళతో ఉంది ఈ అమ్మాయి. నిన్ను చూసినట్లే ఉంది వసు. ఏ తల్లిదండ్రులు కన్నారో అందుకే పెట్టుకున్నాను అని అనుకున్నాడు. ఇంటికొచ్చిన చందు తల్లికి మోహిత్కి అంతా చెప్పింది. జాగ్రత్త హరి అంది. అమ్మ, ఒక మూడు నెలలైనాక ఈ జాబ్లో సాటిస్ఫాక్షన్ ఉంటే నిన్ను ఇక్కడికే తెచ్చేసుకుంటా అంది. చాలేవే, నేను ఎక్కడికి రాను, నువ్వు జాగ్రత్త అంది. మోహత్ ఎంక్వైరీ చేసేశాడు. ఈ లోపలే గిరిధర్ కూడా వచ్చి చూసి వెళ్ళాడు. ఆ రోజున తన ఫ్రెండ్ రూమ్ నుంచి ఉదయ్ దగ్గరికి వస్తోంది చందన. సాయంత్రం ఉదయ్ స్వయంగా తనే వెళ్ళి పిక్ చేసుకున్నాడు. ఈ ప్రత్యేకత ఏంటో చందుకి అంతు పట్టకుండా ఉంది. చిక్కుముడిలా కనిపిస్తోంది. కారు పెద్ద బంగ్లా ముందు ఆగింది. రామ్మా అన్నాడు. దిగి బ్యాగ్ తీయబోతుంటే నో నో, పనివాళ్ళు తెస్తారు, వదిలేయి అన్నాడు. నవ్వి ఉదయ్ని అనుసరించింది. గుమ్మంలోకి రాగానే అభి అన్న పిలుపు విని పైన చదువుకుంటున్న అభి పరిగెత్తుకొచ్చాడు. గుమ్మంలో తండ్రితో పాటు పక్కనున్న అమ్మాయిని చూసి గవాల్న కిందకి వచ్చాడు. అభి, నీకు చెప్పానుగా, Harichandana my P A, your sister అన్నాడు. అభి నవ్వి welcome అన్నాడు. చందన నవ్వి హాయ్ అభినవ్ అంది. హాయ్ అక్క, రండి అన్నాడు. అలా వాళ్ళ జర్నీ మొదలైంది. రోజు ఉదయ్తో వెళ్ళి ఉదయ్తోనే వస్తుంది. మోహితో తల్లితో ఫోన్లతో బిజీగా మాట్లాడుతూనే ఉంది. అభితో అల్లరి చందుకి రోజులు క్షణాల్లో సాగుతున్నాయి. ఒకరోజు ఉదయ్కి కొంచెం ఎర్లీగా మెలకు వచ్చింది. టైం ఐదున్నర అయింది. ఆ రోజు నుంచి దసరా ఉత్సవాలు మొదలు. బయట మాటలు వినిపిస్తుంటే లేచి బాల్కనీలోకి వచ్చాడు. అక్కడ గుమ్మంలో అభి చందు కలిసి ముగ్గు వేస్తున్నారు. అభి కలర్స్ వేస్తున్నాడు, చందు ముగ్గు ముగ్గులు పెడుతోంది. ఆ దృశ్యం చూశాక అలా గుమ్మంలో ముగ్గు పెట్టే ఆడది లేనే లేదు ఇన్నాళ్ళు తనకి. వసు ఇలానే పెద్ద పెద్ద ముగ్గులు వేసేది పండగలు వస్తే అని అనుకున్నాడు. అక్కడ చల్లగా ఉన్న ఆ చల్లో వాళ్ళిద్దరూ ఎంతో ఎంతో అన్యోన్యంగా ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ ముగ్గులు వేసుకుంటున్నారు. అక్క ఆ కలర్ కాదు ఈ కలర్ అని ఇద్దరు చనువుతో ఉంటే మనసుకి చాలా ఆనందంగా తృప్తిగా అనిపించింది ఉదయ్కి. వసు ఎక్కడున్నావు అని అనుకుంది అతని హృదయం. అభి చందు ఇద్దరు వంటింట్లో ఏదో చేస్తున్నారు. ఏం చేస్తున్నారా అని వెనకాల నుంచి వచ్చి ఉదయ్ ఇటు ఉదయ్ ఏం చేస్తున్నారమ్మా అని అడిగాడు. ఇద్దరు ఇటు చూసి డాడ్ అక్క బొబ్బట్లు చేస్తోంది. ఏంటి బొబ్బట్లా? అవును, మీకు ఇష్టం ఏంటి అని అడిగింది. బొబ్బట్లు అని చెప్పాను. ప్రతిసారి బయట కొనుక్కుంటామని కూడా చెప్పాను. ఛీ, బయట ఎందుకు అని తనే చేస్తోంది. వసు గుర్తొచ్చింది. తను బెంగళూరు నుంచి వచ్చేటప్పటికి చేసి ఉంచేది. తను తిన్నదా లేదా అని కూడా ఒక్కనాడు అడగకుండా నేనే తినేవాణ్ణి అని గుర్తొచ్చింది అతనికి. అటు చూసి చందు చేస్తుంటే అభిచేత కాల్పిస్తోంది పెనం మీద. దగ్గరికి వెళ్ళి ఎందుకమ్మా ఇంత శ్రమ మీకు అన్నాడు. శ్రమేంటి అంకుల్, మా అమ్మ మా డాడీకి ఇష్టమని ప్రతి పండక్కి చేస్తుంది. కానీ అవి తినట తినడానికేమో మా డాడీ మా దగ్గర లేరు అంది. ఒక్కొక్కళ్ళ లైఫ్లో ఒక్కొక్క బాధ, ఒక్కొక్క గాథ అన్నాడు. నవ్వి ముక్క తుంచి ఉదయ్ నోట్లో పెట్టింది. ఎలా ఉంది అంది. అచ్చు వసు చేసినట్లే ఉంది అని మనసులో అనుకుని చాలా బాగుంది తల్లి అన్నాడు. అభి కూడా పెట్టింది. బాగుందక్క అన్నాడు. ఆనందంగా ఉంది అతనికి. ఫోన్ మోగితే బయటికి వచ్చాడు ఉదయ్ చంద్ర. వస్తూ దేవుడి గది వైపు చూశాడు. మాట్లాడి ఆ ఫోన్ పెట్టేసి ఆ గదిని చూసి, రాధిక చనిపోయాక అక్కడ సరిగ్గా చూసేవాళ్లే లేరు. పనివాళ్ళు అభి తంటాలు పడి చేసుకునేవారు. అభికి భక్తి ఎక్కువ. తను నేర్పకపోయినా వచ్చేసింది. అక్కడ దేవుడు దేవుడు సామాన్లు తళతళ మెరుస్తున్నాయి. పూజ జరిగినట్లు పూలతో ఫొటోస్, విగ్రహాలు అలంకరించి ఉన్నాయి. దీపాలు అగరబత్తీలు వెలుగుతున్నాయి. ఒక వెండి ప్లేట్లో బొబ్బట్లు నైవేద్యం పెట్టి ఉన్నాయి. స్వామి నాతో పాటు నీకు కూడా మంచి రోజులు వచ్చాయా అని అనుకున్నాడు ఉదయ్ చంద్ర. నా వసుని నా బిడ్డని కనిపించేట్టు చేయి. నేను చేసిన తప్పు వాళ్ళకి వెయ్యకు. ఆ శిక్ష నేనే అనుభవిస్తాను. అయినా అనుభవించింది చాలు. ఇకనైనా మా మీద దయ ఉంచు తండ్రి అని దండం పెట్టుకున్నాడు ఉదయ్ చంద్ర. ఈలోగా అభి వచ్చాడు. డాడ్ అని. చెప్పు అభి అన్నాడు. డాడ్, రేపు ఏకాదశి. ఇక్కడ దగ్గరలో ఉన్న లక్ష్మీనారాయణ టెంపుల్ ఉంది. అది కొంచెం వేరే ఊరు. నేను వెళ్ళొస్తా అన్నాడు. ఓ భక్త శిఖామణి, ఏ ఊరు అంది చందన వస్తూ. నవ్వి చెప్పాడు. అంకుల్, వీడికి పరమభక్తి. మా అమ్మ కూడా ఇలానే ఏకాదశులని, గురువారాలని, శనివారాలని చేస్తుంది. శనివారం అస్సలు ఫుడ్ తీసుకోదు. ఎందుకంటే మా డాడీ కోసమట. ఆయన ఎక్కడున్నా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. నా పసుపు కుంకుమలు ఎప్పుడూ చల్లగా ఉండాలి. పది కాలాలు పచ్చగా ఉండాలని అంటుంది. గురువారం ఏమో నే నేను మోహిత్ బాగుండాలని చేస్తుందిట. మరి నీకోసం ఏం చేయవా అంటే మీరందరూ బాగుంటే నేను బాగుంటాను అని అంటుంది. గుడ్ మదర్ అన్నాడు ఉదయ్. అభి కూడా నవ్వాడు. సరే అభి, జాగ్రత్తగా వెళ్ళిరా అన్నాడు. అక్క నువ్వు వస్తావా అన్నాడు. లేదు అభి, మా బాసు సెలవియ్యరు అనంది చందన. చాలా వర్క్ ఉంది ఉదయ్. ఉదయ్ నవ్వి.
పోనీ వెళ్ళిరా అమ్మా అన్నాడు. రా అక్క అన్నాడు అభి కూడా. నువ్వు వెళ్ళి అభి నువ్వు వెళ్ళు అభి, పాపం డాడ్ ఒక్కరే పనంతా చేసుకోవాలి, అలసిపోతారు, ఈసారి ఎప్పుడన్నా వస్తాలే అంది చందన. ఓకే అక్క అన్నాడు అభినవ్. ఉదయ్ అనుకున్నాడు, నా గురించి ఆలోచించే వాళ్ళు ఇంకా ఉన్నారా, నేనెంత అదృష్టవంతుణ్ణి, వసు కూడా ఇలానే నన్ను తలుచుకుంటుందా అని అనుకున్నాడు మనసులో. ఇదండి ఫోర్త్ పార్ట్. నెక్స్ట్ ఫిఫ్త్ పార్ట్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.